బీజేపీ నాయకులంతా ఏం చెప్పినారు? స్వేచ్ఛ వచ్చిందంట, స్వేచ్ఛ. అప్పట్లో స్వేచ్ఛ లేదంట. వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చి బీజేపీ ఎమ్మెల్యే స్వేచ్ఛ వచ్చిందంట. ఆ స్వేచ్ఛ ద్వారా ఈరోజు అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సిగ్గుచేటిది. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం, ఎక్కడ చూసినా అరాచకమే. ఇసుక తోలితే ఇబ్బందే, లేదా గరుసు తోలితే ఇబ్బందే. ఏ రకంగా చూసినా ఎన్ని రకాలుగా దోపిడీ జరుగుతా ఉంది ఆదోని అంటే ఇసుక మాఫియా, గరుసు మాఫియా, కోడిగుడ్ల మాఫియా, బియ్యం మాఫియా, అంతే. క్రికెట్ బెట్టింగ్ లో, పేకాట క్లబ్లో ఏ రకంగా కూడా ఏదన్నా కూడా ఎమ్మెల్యే లెటర్ల ద్వారా కూడా మా మద్యం మాఫియా, ఏ రకంగా చూసినా ఈరోజు ఇన్ని మాఫియాలు జరుగుతా ఉన్నాయి ఈ ఆదోనిలోనే. ఇదే కాకుండా రియల్ ఎస్టేట్ లో డబ్బులు ఇవ్వాలా, ఎన్ఏ చేస్తే డబ్బులు ఇవ్వాలా, రిజిస్టర్ ఆఫీస్ లో డబ్బులు ఇవ్వాలా, బ్రాంతి షాప్ వాళ్ళు డబ్బులు ఇవ్వాలా, కాంట్రాక్టులు దుడ్లు ఇవ్వాలా. మళ్ళీ ఈ రకంగా ఇన్ని రకాలుగా ఆదోనిలోన ఈ పరిపాలన జరుగుతా ఉంటే వాళ్ళకి ఎవరికి కనపడలేదా? ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ఎక్కడైనా దోపిడీ విధానం చేశామని రుజువు చేస్తే నేను రాజకీయాలకే దూరంగా ఉంటాను. ఎందుకంటే అనవసరంగా చెప్తా ఉన్నారు అన్ని విధాలుగా. ఏది చూసినా కూడా ఇక్కడ పరిపాలన గతంలో కన్నా బాగుందా, ఇప్పుడు బాగుందని ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారు. ఏ రకంగా ఉన్నా ఎన్ని అరాచకాలు జరుగుతా ఉన్నా, అది దోపిడీ జరుగుతా ఉందంటే అన్ని రకాలుగా జరుగుతా ఉన్న పరిస్థితి ఉంది. ఈ రకంగా ఉన్న పరిస్థితుల్లో అందరూ కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు ఏదున్నా కూడా ఇలాంటి వాడిని ఆ రోజే చెప్పినా నేను, మనకి నియోజకవర్గం సంబంధించిన వ్యక్తి కాదు, ఏదైనా జాగ్రత్తగా ఉండండి, ఎక్కడో వచ్చినట్టు ఎక్కడి నుంచో వచ్చినటువంటిది మీరు ఆదరిస్తే ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతాను. నా స్వార్థానికి ఏం కాదు, ఎందుకంటే నేను చేశాను, అభివృద్ధి చేశాను, ధైర్యం నాకుంది. గడప గడప తిరిగినాను, ప్రజల్లోకి పోయినాను, ప్రజల సమస్యలు తెలుసుకున్నాను, ఎక్కడున్నది వాళ్ళలో డెవలప్మెంట్ చేశాం. ఇంకా మిగిలిపోయినా ఇంకా మిగిలిపోలేదని చెప్పేలే, చాలా ఉన్నాయి. డబ్బుతో కూడుకున్నటువంటి పరిస్థితి కాబట్టి మేము అన్ని విధాలుగా ఎక్కడెక్కడైతే ఎంత డబ్బు వచ్చిందో ఆ డబ్బుతోనే ఎన్ని ఏరియాలు డెవలప్మెంట్ చేయాలో చేసుకుంటూ పోయినామే కానీ ఏ రకంగా కూడా ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదనే పరిస్థితి ఎక్కడ ఆదోనిలో లేదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇప్పుడు చెప్తాడు మన బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, మన భీమిరెడ్డి నగర్లో పోతే ఏం చెప్తాను అంటే, నేను డబ్బు తీసుకొచ్చానమ్మా, డబ్బు తీసుకొచ్చింటే కౌన్సిల్ అంతా కూడా వాళ్ళు అమలు చేయడం లేదు, ఏదున్నా తీర్మానాలు చేసి ఇస్తే డబ్బు మేము పిలుస్తాం. ఎక్కడి నుంచి తెచ్చినావు డబ్బులు? 1 ఇయర్లో ఏం తెచ్చినావు, ఎక్కడ తెచ్చినావు అనేది ప్రజలు నిజంగా చెప్పాల. మామూలుగా 16th finance వస్తూ ఉంటుంది. ఆ 16th finance వచ్చింది నువ్వు తెచ్చినట్లు కాదు అది. ఎందుకంటే 11th finance, 12th finance, 13th finance, 14th finance, 15th, 16th, రేపు 17th వస్తుంది. అవన్నీ కూడా మామూలుగా రొటీన్లో వచ్చేవి. నీ స్వతహాగా నువ్వు ఏం తెచ్చినావు చెప్పని అడుగుతా ఉన్నావు. ఏమి లేకోకుండా నేను తెచ్చా అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ కౌన్సిల్ మీద అవమానపరుస్తూ ఏదున్నా కూడా నీ చేతకాదానికి నిదర్శనం అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎన్నో ప్రయత్నాలు చేశారు మా మీద, ఎన్నో రకాలుగా ఏదో రకంగా ఏదో కేసులో ఇరికించాలని చెప్పేసి ఏ దానికి వెనకడుగేసే పరిస్థితి లేదు. ధైర్యంగా ఉంటాం.
ఏదున్నా ప్రజలు అండగా ఉన్నారు, పార్టీ అండగా ఉంటుంది, ప్రజలకు పార్టీ అండగా ఉంటుంది, ప్రజలకి పార్టీకి ప్రజలు అండగా ఉంటారు. ఎలాంటి సమస్య ఏం లే, ఏ దానికి భయపడే పరిస్థితి లే. ఏముంది ఇప్పుడు 60 ఏళ్ళు నేను భయపడేది ఏముంది ఇంకా? ఏ రకంగా భయపడే పరిస్థితి ఎప్పుడూ లేదు, అలాంటి పరిస్థితి రాదు. ఏదున్నా కూడా ఏదైతే నా ప్రజలు నన్ను నమ్ముకొని ఉన్నారో, మా పార్టీని నమ్ముకున్నారో వాళ్ళు తప్పకుండా అండగా నిలబడతాం. ఎలాంటి సమస్య వచ్చినా కూడా మేము ఎదుర్కొనే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇది ఆషామాషిగా చెప్పే మాట కాదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వచ్చినా అంటే ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా ఏ పార్టీని ఇబ్బంది పెట్టలేము. మేము గతంలో పరిపాలనలో కూడా ఏ పార్టీని ఇబ్బంది పెట్టలేము మనం. ఏ రకంగా కూడా ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు అని చెప్పేసి కేసులు పెట్టలేము మనం. ఎవరెవరైతే ఏదేదైతే కార్యక్రమాలు చేసుకుంటారో వాళ్ళు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలే. ఈసారి ఈ పరిస్థితి ఏముంది, అన్ని రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం మనం అంతా కూడా. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో చాలా మంది వాళ్ళే అంటా ఉన్నారు, రెడ్డి ఆ రోజుల్లో ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఏ విధంగా కూడా ఎలాంటి సమస్యలు లేవు మాకి, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక ఈ ఎమ్మెల్యే వచ్చాక అన్ని సమస్యలు అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నాను, రేపు మన పార్టీ అధికారంలోకి వస్తే స్వేచ్ఛ, పూర్తి స్వేచ్ఛ ఇస్తాం. మన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఎక్కడెక్కడైతే ఏదేదైతే చేతులు వాటన్నిటి కూడా గట్టిగా నిలబడతా అని చెప్పేసి చెప్తాం జరుగుతాను. ఎందుకంటే గతంలో నేను కూడా తప్పు చేశాను. ఎందుకంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తాదేమో, ఆ చెడ్డ పేరు రాకుండా ఉండేదానికి మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు చేశాం. ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజల కష్టాలు, కార్యకర్తల కష్టాలు, అభిమానుల కష్టాలు తెలుసుకోవాలా. వాళ్ళు సంతోషంగా ఉంటేనే పార్టీ సంతోషంగా ఉంటుంది. కానీ ఆ పార్టీ పరంగా కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది పడినా కూడా పార్టీ దెబ్బతినే పరిస్థితి వస్తా ఉంది అనేది కూడా తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలా, నేను తెలుసుకోవాలా, లేదంటే సమస్య లేదు. ఏ రకంగా ఉన్నాడో మన పార్టీల కార్యకర్తల నాయకుల్ని ఎవరికి కూడా ఎలాంటి సమస్య లేకోకుండా తప్పకుండా వాళ్ళకి అండగా నిలబడతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మన ప్రభుత్వం ఖచ్చితంగా వస్తా. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి బెణుకు లేకుండా ముందుకు పోతా ఉన్నాడు. ఎన్ని ధైర్యంగా పోతా ఉన్నా అంటే సెక్యూరిటీ కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోతే సెక్యూరిటీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఏది జరిగినా కూడా ఆయనకి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఇంత అరాచకాలు, ఇన్ని ప్రభుత్వం నడుస్తా ఉంటే మన ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ధైర్యంగా ముందుకు పోతా ఉన్నాడు, ప్రజలకు పోతా ఉన్నాడు. ఎక్కడ కష్టం వచ్చినా కూడా వాళ్ళకి అండగా నిలబడేదానికి వాళ్ళకి పోయి పలకరించి సహకారంగా నిలబడతా ఉన్నాడని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. భగవంతుని ఆశీర్వాదంతో అన్ని రకాలుగా మనకి అండగా ఉంటాడని చెప్పేసి నేను అనుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి నీచ రాజకీయ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని మనం అందరం కూడా ఎదుర్కొని, మీరే కాదు, మన పార్టీ కార్యకర్తల అభిమానులు కాదు, ప్రజలంతా కూడా ఏకం కావాలా. ఎందుకంటే తిరుగుబాటు వస్తుంది, ఎప్పుడైతే వస్తుంది. ఇన్ని అరాచకాలు చేస్తా ఉంటే తిరుగుబాటు రాకుండా పోదు, ఖచ్చితంగా వస్తుంది. ఆ పరిస్థితి గ్యారెంటీగా వస్తుంది. ప్రజల్ని మనం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా అని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఒరిజినల్ గా వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, మహిళలకి ఏదున్నా కూడా ఎలాంటి భయం లేకుండా ఏ సమస్య వచ్చినా కూడా ఎదుర్కొంటా ఉండే మా అన్న ఉన్నాడు ధైర్యంతో మీరంతా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితిలో మీకు అండగా నిలబడతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏ విధంగా కూడా మన కౌన్సిలర్ని మన గతంలో చూసాం, అన్ని రాష్ట్రాల్లో అన్ని చోట్ల పార్టీ పరంగా ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. మన ఆదంలో మన మున్సిపాలిటీని మన కౌన్సిలర్లు నిజంగా వాళ్ళకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. వాళ్ళు నిజంగా చేతులెత్తి మొక్కుతా ఉన్నాను, వాళ్ళు అండగా నిలబడినారు. మన పార్టీ పరంగా ఏదైతే అనుకున్నామో దించినామో, ఎక్కించినాము. ఎలాంటి సమస్య లేకుండా ఎవరు కూడా ఏది ఆశ పెట్టినా కూడా పోకోకుండా ధైర్యంగా మన పార్టీ పరంగా ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించినారు కాబట్టి వాళ్ళ గౌరవం ఉంటుంది. మళ్ళా వాళ్ళంతా కూడా ఖచ్చితంగా పార్టీ పరంగా గెలుస్తారు. వచ్చేసారి కూడా మున్సిపాలిటీ జెండా ఎగరేస్తామని చెప్పేసి కూడా నేను చెప్తాను. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రైతులకి అన్ని విధాలుగా అండగా నిలబడినాడు. ఏదన్నా కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చాడు, అన్ని మా వాలంటీర్లు వేసి తీసుకుంటున్నాడు, సచివాలయాలు ఏర్పాటు చేసినాడు ఇచ్చిన మాట ప్రకారంగానే, స్కూల్ బాగా చేశాడు, హాస్పిటల్ బాగా చేశాడు. ఏ రకంగా కూడా ఆయన వెనకడుగు వేయలే. ఏదున్నా కూడా అందరికీ అందుబాటులో ఉండే విధానాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పరిస్థితి వస్తుంది. డెవలప్మెంట్ కాలేదంట, డెవలప్మెంట్ ఎందుకు కాలేదో 17 కాలేజీలు తెచ్చినాడు. ఇన్నేళ్లలో మెడికల్ కాలేజ్లో కొన్ని ఒక రకంగా ఉంటే ఒకేసారి ధైర్యంగా ఎలాంటి వెనకడుగేయకుండా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజ్ తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందులో భాగంగానే ఆదోన్లో కూడా మనకి జగన్మోహన్ రెడ్డి గారు వెనకబడిన ప్రాంతం అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పినామో మనకు వెనుకబడిన ప్రాంతానికి ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చి అందరిని ఆదుకోవడం జరిగిన పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ ఆదోన్లో విషయమే చెప్దాం. మనకు ఆదోన్లో విషయానికైతే మెడికల్ కాలేజ్ వచ్చిందా లేదా, బైపాస్ రోడ్ వచ్చిందా లేదా, డిగ్రీ కాలేజ్ వచ్చిందా లేదా, ఏ రకంగా కూడా మా గతంలో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అంటే శాంక్షన్ అయినా, చంద్రబాబు నాయుడులో శాంక్షన్ అయినా డబ్బులు రిలీజ్ చేయకపోతే రాజశేఖర రెడ్డి గారి దగ్గర పోయి డబ్బు రిలీజ్ చేసి ఆ ట్యాంక్ ఏర్పాటు చేశాం.
రెండు బ్రిడ్జ్లు ఏర్పాటు చేశాం. అదే కాకుండా ఆ రోజుల్లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉరుకుందకు ఒకటి, మన పెద్ద తుమ్మలకోట తెచ్చాం, తాగే నీటి పరిస్థితి లేకోకుండా ఉండాలని చెప్పేసి. మళ్ళీ ఈసారి జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఏ రకంగా చేశామనేది కూడా మనకు తెలుసు. మెడికల్ కాలేజ్ అయితేనే, బైపాస్ రోడ్ అయితేనే, గతంలో రాజశేఖర రెడ్డి బైపాస్ రోడ్ వస్తే ఒక ఏరియా మిగిలిపోతే దాన్ని తెచ్చేదానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చేతకానితనం అయిపోయిన పరిస్థితి కూడా చూసాం. మళ్ళీ ఈ రోజు మనం వచ్చి మన పార్టీ అధికారంలోకి వచ్చినాక రాజశేఖర్ గారు కొన్ని కంప్లీట్ చేశారు సార్, మీరు కొడుగ్గా అదంతా బైపాస్ రోడ్డు పూర్తి చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ రాసి, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నటువంటి మంత్రులతో మాట్లాడి శాంక్షన్ చేసి దాదాపు 260 కోట్లతో బైపాస్ రోడ్ ఏర్పాటు చేశాం. డిగ్రీ కాలేజ్ కోసం ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తా ఉంది. ఆ విషయంలో కూడా జగన్ గారు దృష్టి తీసిపోతే మెడికల్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ కూడా ఇచ్చి ఆదుకోవడం జరిగిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తా ఉన్నారు? ఆ రోజు ఎన్నో ప్రగల్భాలు పడినారు. ఈ ఏదైతే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చామో, ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా దాదాపుగా 33,000 మంది మహిళలు కనపడకుండా పోయినా అని చెప్పిన పరిస్థితి ఉందా లేదా? మళ్ళీ ఆ పరిస్థితుల్లోన ఇప్పుడు అధికారం ఉంది కదా, డిప్యూటీ సీఎం కదా, నువ్వు ఎందుకైనా 33,000 మందిని నువ్వు ఎంక్వైరీ పెట్టి తీసుకురాలేకపోతావు అనేది కూడా నేను అడుగుతా ఉన్నాను. ఏదున్నా కూడా ఈ దొందు దొందే, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒకటే. ఏదున్నా కూడా వాళ్ళ వాళ్ళ కులం కోసమో, వాళ్ళ అవసరాల కోసమో, వాళ్ళ పార్టీల కోసమో ప్రాకులాడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాదిరిగా, రాజశేఖర రెడ్డి మాదిరిగా ప్రజల కోసం కానీ, రైతుల కోసం కానీ, బడుగు బలహీన వర్గాల కోసం, మైనార్టీల కోసం కానీ ఏ రోజు కూడా వాళ్ళ పోరాటాలు చేసిన పరిస్థితి లేదు. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా మైనార్టీల కోసం ఏం చేశాడు? మొన్న వక్ఫ్ బోర్డు విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో వేశాడు. ఎందుకంటే మైనార్టీలకి వక్ఫ్ బోర్డు తరపున ఏ విధంగా కూడా అన్యాయం జరగదని చెప్పేసి కోర్టుకు వేశాడు. ఎందుకంటే న్యాయపరంగా ఏదైతే న్యాయంగా ఉందో అవన్నీ కూడా వాళ్ళకి వర్తించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో వేయడం జరిగిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మనమంతా ఇండియన్స్ అంతే గాని మనం తేడా లేదు, మనమే పాకిస్తానీలు కాదు. మన ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రాలో ఉన్నటువంటి మైనార్టీ అంతా పాకిస్తాన్ వాళ్ళు కాదు వాళ్ళు. ఏదున్నా కూడా మన రాష్ట్రంలో ఉన్న మైనార్టీలు కూడా ఎలాంటి సమస్య రారాదు, ఎలాంటి ఇబ్బంది రారాదు. ఏదున్నా కూడా గతంలో రాజశేఖర్ గారు 4% రిజర్వేషన్ చేశారు. మళ్ళీ ఈసారి కూడా ఏదన్నా కానీ మైనార్టీల పరంగా మనకి అండగా నిలబడాలా, వాళ్ళు మైనార్టీలు కాబట్టి అందరికీ మనం అండగా నిలబడాలని చెప్పేసి ఉద్దేశంతో పోరాటం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతే, ఇదే తప్పుగా మాట్లాడతారు కానీ ఏదున్నా కూడా మనమంతా ఇండియన్స్. మనం ఏదైనా కూడా మనం ఇండియాలో హిందూ, ముస్లిం అన్ని వర్గాలు, అన్ని కులాల వారు కూడా ఏదైనా వచ్చిందంటే దేశం కోసం పోరాడేదానికి అందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా ఈ రోజు ఈ పరిపాలన ఎందుకు ఇచ్చింది? ఎన్ని అరాచకాలు జరుగుతా ఉన్నాయి రాష్ట్రంలో? రెడ్ బుక్ పరిపాలన జరుగుతా ఉంది. మళ్ళీ రెడ్ బుక్ రాజ్యాంగమే జరుగుతా ఉంది. కానీ ఏదున్నా కూడా ఈ ప్రజలకు మేలు చేసింది ఏం లే. ఎందుకంటే సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఏదైనా సోషల్ మీడియాలో పెట్టినా ఇమ్మీడియట్ గా ఎప్పుడో పెట్టిన దాన్ని కూడా ఒక ఏదో సాగ తీసుకొచ్చి వాళ్ళకి మళ్ళీ కేసులు పెట్టే పరిస్థితి వస్తా ఉంది. ఎన్ని హత్యలు అయినాయి, ఎన్ని అత్యాచారాలు జరిగినాయి, ఎన్ని హత్యలు అయినాయి, ఏ విధంగా మనం టీవీలో చూస్తా ఉన్నాం. ఈ పరిపాలన కోసం కాదయ్యా మీకు ఇచ్చిండే ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ ఇచ్చే ప్రభుత్వం అందుకట్టిండేది. ఎందుకంటే మీకు ఒకటే చెప్తా ఉన్నా, ప్రజలు మంచి చేస్తారని చెప్పేసి ఉద్దేశంతో మేలు చేస్తే మీరు ఉన్నటువంటి పరిస్థితుల్లో అరాచకాలు సృష్టిస్తా ఉన్నారు. మహిళలకు రక్షణ లేకుండా పోతా ఉంది. మహిళా మానభంగాలు ఎన్ని జరిగినాయి రాష్ట్రంలో, ఏ విధంగా ఈరోజు పరిపాలన జరుగుతా ఉందని చెప్పేసి ప్రజలు తెలియకుండా లేదు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ, పోలీస్ అంటేనే ఒక ధైర్యం మనిషి, పోలీస్ అంటే అభిమానం మనిషి. అలాంటి పరిస్థితి పోలీసే మీకు పార్టీ పరంగా మా కార్యకర్తలుగా వాడుకుంటూ ఈరోజు రాష్ట్రంలో కొన్ని చోట్ల చూస్తా ఉన్నాం. మన ఆదోనిలో ఎలాంటి సమస్యలు లేవు, కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు చూస్తా ఉన్నాం. ఎంత అరాచక పరిపాలన, ఎంత మందిని పోలీసు వాళ్ళ ద్వారా వాళ్ళు అరెస్ట్ చేసి ఎంత హింసలు పెడుతున్నారు మనం అంతా చూసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని కూడా మనం చూస్తా ఉన్నాం. ఎంతమంది మహిళలు బాధపడతా ఉన్నారు, ఎంతమంది వాళ్ళకి మహిళలకు రక్షణ లేకపోతా ఉంది. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మహిళా రక్షణ కోసము ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఏ దిశ అనే చట్టాన్ని తీసుకొచ్చి దిశ ద్వారానే మహిళలకు అన్ని విధాలుగా రక్షణ ఉండేదాకా చేశాడు. అన్ని విధాలుగా ఏ రకంగా చూసినా కూడా అలాంటి పరిపాలన రావాలంటే మళ్ళా ఇలాంటి పోరాటాలు చేయాల. ఇలాంటి పోరాటాల ద్వారానే మన హక్కులు సాధించుకోవాలా. ఏదున్నా కూడా, ఇలాంటి సమస్యలు వచ్చినా కూడా అందరూ కలిసికట్టుగా ఐక్యతతో పోరాటం చేస్తే ఏదైనా సాధించగలమని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఇలాంటి కూటమి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని చెప్పేసి, ఎందుకంటే వస్తుంది, టైం వస్తుంది. ఏదున్నా కూడా మా టైంలో మనం ఓపిక పట్టాల. ఎందుకు చూసినా మహానాడు ఏర్పాటు చేశాడు. మహానాడు ఏదైనా కానీ ప్రజలు మంచి చేసే కార్యక్రమాలు ఏదైనా చెప్తాడేమో, ఏదైనా హామీలు ఇస్తాడేమో అంటే ఏమీ లే. ఒకటే ఆయన ఎంతసేపు ఉన్న రామారావు ద్వారా ఏఐఎం ఏదో ఉంది అది, ఏఐఈ, దాని ద్వారా పొగిడించుకున్నాడు. అంటే రామారావు వెన్నుపోటు పొడిచి అదే ఆయన లేకుండా చేసిన పరిస్థితిలో మళ్ళా ఏఐఈ ద్వారా ఆయన పొగిడించుకునేది ఎంత అవమానం చేస్తా ఉన్నారు రామారావు కంటే. రామారావు అభిమానిగా నేను చెప్తా ఉన్నాను, ఎందుకంటే నేను కూడా రామారావు అభిమానే. రామారావుకి నేను కూడా ఒక వ్యక్తినే, దాంట్లో ఉన్నట్టు నేను ఫ్యాన్నే. నిజంగా చెప్పాలంటే రామారావు ఫ్యాన్. అలాంటి వ్యక్తిని అవమానపరుస్తూ ఈ రోజు చంద్రబాబు నాయుడు చేసింటే మంచిదే అని చెప్పేసి ప్రతి వారు ఆలోచించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎక్కడైనా మహానాడులో రామారావు కుటుంబం కనపడిందా? రామారావు కుటుంబం ఎక్కడా కనపడలే. బాలకృష్ణ అసలుకే కనపడలే. ఆ విధంగా ఆలోచన చేసుకోండి ప్రతి వారు కూడా. ఈ రోజు ఉండే ఆలోచన పరిస్థితులు చూస్తా ఉన్నాం. మళ్ళీ మన ఈ రోజు ఏం చెప్పినారు గతంలో ఆ పార్టీ
కూడా 1,00,000 రూపాయలు.
ఏదున్నా కూడా ఏ విషయంలో కూడా వచ్చే ఆదాయం కాదని చెప్పేసి 1.5 లక్షల కోట్లు 1 ఇయర్ లో అప్పు చేసి, గతంలో కూడా ఆయన పరిపాలనలో ఆలోచన చేస్తే అప్పుడున్న బడ్జెట్ కానీ, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో 4 లక్షల కోట్లు అప్పు చేసినా కానీ ఇవన్నీ ఏం చేశాడు? ఎవరికైనా పంచిపెట్టా అంటే ఏమీ లే. ఏ రకంగా కూడా ఎలాంటి విషయంలో కూడా ఏ విషయంలో కూడా పంచిపెట్టలే. ఏదున్నా కూడా ఆయన ఆయన అవసరాల కోసం ఏదైనా కానీ పార్టీ కార్యకర్తలు, నాయకులు పార్టీ పరంగా వాళ్ళు బాగుండాలి కానీ ఏదున్నా కూడా ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేయడు. బాగా గుర్తుపెట్టుకోండి. ఏదున్నా నమ్మినారు ఈసారి ఏదో మళ్ళా ఆయనకి ఏదన్నా మళ్ళా ఇచ్చే మనసు ఉందేమో, ఏదో ఇవ్వగలుగుతాడేమో అని చెప్పేసి ఆలోచన చేశారు ప్రజలంతా కూడా. ఏ విధంగా కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చే పరిస్థితి లేకపోయినా ఉండిని ఊడితీస్తా ఉన్నాడు, ఉండే కూడా ఊడితీస్తా ఉన్నాడు ఆయన. ఆ పరిస్థితి ఈరోజు చేస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా గతంలో చూడండి, రాజశేఖర రెడ్డి పరిపాలన చూడండి, చంద్రబాబు నాయుడు పరిపాలన చూడండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తే అన్ని విధాలుగా ఆలోచన చేస్తే రాజశేఖర రెడ్డి గారు ప్రజానాయకుడిగా పేద ప్రజలకి అండగా, రైతులకు అండగా, అన్ని విధాలుగా అందరికీ అందుబాటులో ఉండే విధానాలు తీసుకొచ్చిన పరిస్థితి రాజశేఖర రెడ్డి గారు చేశారు. రైతులకు ఇచ్చిన మాట ఉచితంగా కరెంట్ అంటే ఇచ్చాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టాడు, 2 రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చాడు, అథవా ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చాడు పేదోళ్ళు చదువుకోవాలని చెప్పేసి. ఏ రకంగా ఆలోచన చేసినా కూడా ఆ రోజుల్లో ఆయన చాలా ఇచ్చిన హామీలు ఇవ్వని హామీలు కూడా నెరవేర్చిన పరిస్థితి. మళ్ళీ ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఏదన్నా ఉంది అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చినాక ఉండిని ఊడితీశాడు. ఏ రకంగా కూడా ఆయన ప్రజలకు సహకారం ఇచ్చిన పరిస్థితి చేయలేరు 2014లో కూడా. ఏదున్నా కూడా ఇలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగినా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఏదైతే ఆయన పార్టీ ఏర్పాటు చేసుకుని పార్టీ పరంగా 2014లో పోటీ చేసినా ఓడిపోయినా ప్రతిపక్షంగా ఉన్నా మళ్ళా పోరాటం చేసి 2019లో అధికారం వచ్చిన తర్వాత ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు, నేను ఒక అడుగు ముందే వేస్తాను, మా నాయన చేసింటే ఒక కార్యక్రమానికి ఒక అడుగు ముందేసి పనిచేస్తానని చెప్పినాడు. అందులో భాగంగానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారంగా ఈరోజు వెన్నుపోటు దినంగా, అంటే 4వ తారీఖున వాళ్ళ అధికారంలోకి రావడం జరిగింది కాబట్టి 4వ తారీఖునే వెన్నుపోటు దినంగా జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తున్నారు. ఈ వెన్నుపోటు దినంలో భాగంగానే ఈరోజు నిజంగా చెప్పాలంటే వచ్చిన వాళ్ళంతా కూడా ఒరిజినల్ అభిమానులు, పార్టీ నాయకులు అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది.
ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఈ రోజుండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారంగా పిలుపునిచ్చారంటే మన వాళ్ళంతా కూడా ఎక్కడున్నా కూడా భయపడుకోకుండా అన్ని విధాలుగా పార్టీకి అండగా నిలబడే పరిస్థితి ఈ ఆదోనిలో ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఇక నుంచి మనకన్నీ కూడా పార్టీ కార్యక్రమాలు చాలా ఉంటాయి. ఈ పార్టీ కార్యక్రమాల్లో ప్రతి వారు కూడా ఈ విధంగా ఈ రోజైతే ఏ విధంగా వచ్చారో ప్రతిసారి కార్యక్రమాలకు రావాల్సింది తప్పదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కనువిప్పయింది. ఎందుకంటే గతంలోన కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి ఏమి చేయలేకపోయినాను. ఈసారి ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ కార్యకర్తలని, నాయకులని మర్చిపోయే పరిస్థితి లేదని చెప్పి కూడా చెప్పడం పరిస్థితి. ఏదున్నా కూడా ప్రజలు ఈరోజు అధికారం ఇచ్చిండేది రాష్ట్రంలో బాగా పరిపాలించి పేదోళ్ళకి ఏదైతే హామీలు ఇచ్చినాడో అవన్నీ కూడా సక్రమంగా నెరవేర్చాలని చెప్పేసి పార్టీ అధికారంలోకి ప్రజలు ఇచ్చినారు. ఆ పార్టీ ఈరోజు ఏం చేస్తా ఉంది? ఆ పార్టీ పరంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం చేస్తా ఉన్నారు? ఎన్నో అబద్ధాలు హామీలు ఇచ్చినా కూడా అవన్నీ కూడా నమ్మినారు ప్రజలంతా కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి వెన్నుతో పెట్టిన విద్య ఏదున్నా కూడా వెన్నుపోటు అనేది ఏం కొత్త కాదు ఆయనకి. రామారావునే వెన్నుపోటు పొడిచిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని వెన్నుపోటు పొడిచిన పెద్ద సంగతి కాదు ఆయనకి. గతంలో చూసినాం, 2014లో ఆయన ఏం చెప్పినాడో, రైతులు రుణమాఫీ చేస్తా అన్నాను, మహిళా సంఘాలకు ఎవరైతే పొదుపు సంఘాలు ఉండవో అందరూ రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఆ హామీలు నెరవేర్చరా. ఈ రోజు అదే విధంగా అధికారంలోకి రావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాల్ని తట్టుకోవాలంటే ఇంకా రెండు ఎక్కువ హామీలు చెప్తే తప్ప ప్రజలు నమ్మే పరిస్థితి లేరని చెప్పేసి బాగా ఆలోచించిన వాడు, తెలివైన వాడు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు సూపర్ 6 అని ప్రకటించారు. ఏదున్నా కూడా సిలిండర్ ఫ్రీ, బస్సు ఫ్రీ, 18 ఏళ్ళకే 18,000, వందనం, తల్లి వందనం, తర్వాత ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు. అదే కాదు నిరుద్యోగ భృతి, రైతు భరోసా, ఇవన్నీ కూడా హామీలు ఇచ్చిన పరిస్థితిలో ప్రతి వాళ్ళు నమ్మినారు. ఏదుంటే ఇంత అన్యాయంగా మాటిచ్చి ఆయన నెరవేర్చిన పరిస్థితిలో ఉన్న విషయం కూడా మనకు తెలిసిపోయింది. ఎందుకంటే బాగా చెప్తాడు ఆయన మీటింగ్ లో, ప్రభుత్వ మీటింగ్ లో చెప్తాడు, ఖజానా ఖాళీ అయింది, నేనేమి ఇవ్వలేను. ఎంత బాగా చెప్తా అంటే, నమ్మిస్తా అంటే ప్రజలు నమ్మించ
70 నియోజకవర్గంలో ఈ రోజు వెన్నుపోటు దినంగా ఈ రోజు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఆరో నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున వందనాలు, శుభాభివందనాలు. ముఖ్యంగా ఈ రోజు జూన్ 4వ తేదీ, గతంలో మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకు కరెక్ట్ ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో వారు చేసింది ఏముందయ్యా అని అంటే, ఈ రోజు మనం అందరం కూడా ఈ రోజు చూస్తా ఉన్నాం. వారు గతంలో ఏదైతే ప్రభుత్వ కూటమి ప్రభుత్వము ఎలక్షన్ల ముందు వారు సూపర్ 6 హామీలు ఇచ్చి నమ్మించి నమ్మించి జనాన్ని వారు ఆ రోజున వారు ప్రజలకు వెళ్ళి ఈ రోజు వారు గవర్నమెంట్ గెలిచి, ప్రభుత్వం గెలిచి ఈ రోజు కరెక్ట్ సంవత్సరం అయింది. మరి ఈ రోజు ఈ సంవత్సర కాలంలో వారు చేసినటువంటి ఒక్క సంక్షేమ పథకం కూడా ఈ రోజు ప్రజలకు అందినటువంటి ఎక్కడ కూడా మనకు చూడలేకపోతున్నాం. అంటే వారు ఈ సంవత్సర కాలంలో వారు చేసినటువంటి అప్పు ఏమయ్యా అంటే ఒక లక్ష చిల్లర 1,59,000 కోట్ల రూపాయలు ఈ రోజు వారు ఈ రోజు ప్రజల మీద అప్పు చేయడం జరిగింది. అంటే రాష్ట్ర బడ్జెట్ 1 లక్ష రూపాయలు చేస్తే మిగతా వాటి ద్వారా 59,000 కోట్లు చేయడం జరుగుతా ఉంది. అంటే ఈ సంవత్సర కాలంలో మరి ఇంత అప్పు చేసి కూడా ఒక సంక్షేమ పథకం కూడా ఇవ్వనటువంటి ఈ పరిస్థితిలో మనం ఖచ్చితంగా ప్రజలకు వెళ్ళి, గ్రామ గ్రామాన్ని వెళ్ళి ప్రతి ఒక్కరికి ఈ కూటమి ప్రభుత్వం చేసేటువంటి అన్యాయమైనటువంటి విధానాన్ని ప్రజలకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ దినాన్ని ప్రకటించారు. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో అమ్మఒడి పథకము గత సంవత్సరం అయినా కూడా ఈ రోజు వరకు ఆచరణ కాని శూన్యంగా కనిపిస్తా ఉంది. అంతేకాకుండా గతంలో రైతు భరోసా అనేటువంటి ఖరీఫ్ రబీ సీజన్ లేకపోగా మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ మన ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. అంటే ఈ రోజు కూడా వారు ఏదైతే ఇవ్వాలనుకున్నారో అది ఇవ్వలేకపోతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల వారికి వెన్నెముక లాంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకం కూడా ఈరోజు నిర్వీర్యమైనటువంటి పరిస్థితి. అంటే గత సంవత్సరంలో విద్యా దీవెన, వసతి దీవెన కూడా ఎవరికి కూడా అది దాఖలాలు లేవు. అంటే ఈ రకంగా ఏ రకంగా చూసినా కూడా విద్యా వైద్యం అనేటువంటి దానికి ఈరోజు నిర్వీర్యమైనటువంటి దినం ఇది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్యానికి అంతేకాకుండా వారు ప్రతి దాన్ని కూడా ఇచ్చి సంవత్సరం లోపల 90% వారు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పారో ఆ సంక్షేమ పథకాలు తూచా తప్పకుండా అమలు చేశారు. అంతేకాకుండా ఆ రోజున కరోనా ఉన్న టైంలో కూడా తూచా తప్పకుండా వారి సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఏ రకంగా చూసినా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అదేమీ చేయలేనటువంటి ఈ పరిస్థితుల్లో మనం అందరం చూస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో అరాచకం ఏ లెవెల్లో ఉన్నాయా అంటే, ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళందరినీ కూడా ఈరోజు వాళ్ళను పోలీస్ కేసులు పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రోజు అమలు పరిచేటువంటి ఈ దినాన్ని కూడా మనం అందరం ప్రజలకు తీసుకోవాలి అనుకుంటే ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు ముఖ్యంగా చూస్తే మనం ఏ రకంగా ఏ విధంగా చూసినా కూడా కూటమి ప్రభుత్వం చెప్పింది అయితే ఏది చేయలేనటువంటి ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తలు అడిగినా కూడా వారు కూడా చెప్పేటువంటి పరిస్థితి. ఈరోజు ప్రజలకు వెళ్ళాలంటే మేము ధైర్యంగా వెళ్ళగలం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్త గ్రామ గ్రామాన్ని గడప గడప పోవాలంటే వాళ్ళు రేపు ఖచ్చితంగా కూడా ఈ సంక్షేమ పథకాల గురించి అడుగుతారు. అంటే ఈ రోజున జనం లేకపోతే ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మేము వెళ్ళే విధంగా, వాళ్ళని పోయి ఓట్లు అడుకునే విధంగా ఈరోజు మమ్మల్ని ముందుగా పెట్టారు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఈ 4 సంవత్సరాలు మనమందరం కూడా ఐకమత్యంగా ఉండి ఈ ఏవైతే ఈయన చెప్పారో కూటమి ముఖ్యమంత్రి గారు, ప్రజలు మనం తీసుకువెళ్ళి రేపు రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్ జరిగినా కూడా మన అత్యధిక మెజార్టీతో గెలవాలని, మళ్ళీ వారిని ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.